Hello hello friends, welcome back to my channel. మేము ఇవాళ వెల్లంకి ఫుడ్స్కి అయితే వెళ్ళామండి. అక్కడ అసలు నేను చూసైతే ఆశ్చర్యపోయాను అనమాట. మనకి ఇంట్లోకి పెళ్ళికి కావాల్సిన ప్రతి వస్తువు వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. సో మీకు యూజ్ అవుతుంది కదా అని చిన్నగా వీడియో షూట్ చేశాను అనమాట. చాలా షార్ట్ వీడియో షూట్ చేశాను అండ్ పోస్ట్ చేస్తున్నాను. నిజంగా బాసింగాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉందండి. అంటే ఇట్లా గరిగబుడ్డి అనేసి, ఇలాంటి మరిచెంబులు ఇవన్నీ కూడా తాంబూలం ఇచ్చేవి, బ్యాంగిల్స్ ప్రతి ఒక్కటి అయితే చక్కగా అవైలబుల్గా ఉందన్నమాట. మన ఇంట్లో ఎలాంటి శుభకార్యమైనా, పెళ్ళైనా, లైక్ శారీ ఫంక్షన్ అయినా, గృహప్రవేశమైనా, దేనికైనా కూడా వీళ్ళ దగ్గర అయితే మంచిగా ఆర్డర్ మీద అన్ని స్వీట్స్ చేసిస్తారు అండ్ నీట్గా ప్యాక్ చేసిస్తారు. అండ్ ఇలాంటి ఐటమ్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది. సో ఒకసారి మీకు కూడా చూపిస్తే యూస్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నానండి. లైక్ ఇప్పుడు మనం ఇలా సారీకి కానీ, రిటర్న్ గిఫ్ట్స్ కానీ, ఇలాంటి టిఫిన్ బాక్సెస్ అలా ఇస్తాం కదా, అవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనం సారీకి ఇచ్చే డబ్బాలు అలాంటివన్నీ ఉంటాయి కదా, అంటే మంగళారతి ప్లేట్స్, దారబోసే చెంబు అని, ఉంగరాల బిందె అని, ఇలాంటి డాల్స్ పెళ్ళిళ్ళలో ఇప్పుడు బాగా ఫ్యాషన్ అయింది కదండి ఇలాంటి డాల్స్ పెట్టడము. అవన్నీ కూడా కోల్ బొమ్మలు అంటాం కదా, అవన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. మంచి ఉంగరాల బిందె అలాంటివి కూడా బాగున్నాయి. అండ్ మంగళ స్నానాలకు కావాల్సిన ఐటమ్స్ కూడా అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మీకు ఏది కావాలన్నా కూడా వాళ్ళ దగ్గర ఇస్తారు. ఇవే కాకుండా మనకు హ్యాపీగా స్వీట్స్ అట్లాంటివి కూడా ఆర్డర్ మీద చేసిస్తారనమాట. అంటే సారీకి కొంచెం డిఫరెంట్గా ప్యాకింగ్ చేసి ఇవ్వాలి అలా అంటే కూడా హ్యాపీగా చేసిస్తారు. అండ్ చాలా తక్కువ టైంలో ప్రాంప్ట్గా ఇస్తారండి. అంటే ఇప్పుడు మనం ఈ టైంకి ఇస్తాము అంటే పక్కా టైంకి ఇస్తారనమాట. అదే నాకు వీళ్ళ దగ్గర బాగా నచ్చుతుంది. ఇలాంటి పెద్ద పెద్ద లడ్డూస్ ఇలాంటివి కూడా మనకి ఆరామ్సే దొరికిపోతూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడు నార్మల్గా ఎంగేజ్మెంట్స్కి మనం ఇలాంటి డ్రై ఫ్రూట్ ప్లేట్స్ అలాంటివి తీసుకెళ్తూ ఉంటాం కదా, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అండ్ చాలా నీట్గా ఉన్నాయండి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. అంటే ప్రైస్కి తగ్గట్టు క్వాలిటీ ఉంది అన్నట్టు అనిపించింది నాకైతే. నార్మల్గా కొన్ని స్వీట్ షాప్స్లో నాకు క్వాలిటీ అంత అనిపించదు, బట్ ఇక్కడైతే వెల్లంకి వారి దగ్గర అయితే నిజంగా క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగా అనిపించింది. అండ్ ఇప్పుడు ఎంగేజ్మెంట్స్కి ఇలాంటివి అన్నీ మనం చాక్లెట్ మేకింగ్, కొన్ని డాల్స్ అలాంటివి తీసుకెళ్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా భలే ఉన్నాయనిపించింది అనమాట. అసలు చూస్తూ ఉంటేనే బాబు ఎంతో ముద్దుగా ఉన్నాయనిపించింది. ఆ ఫ్రాక్ అంతా అలా చాక్లెట్స్తో, కిట్ కైట్స్తో, డైరీ మిల్క్స్తో ఆ డాల్స్ భలే క్యూట్గా ఉన్నాయి అనిపించింది. ఎవరికైనా పిల్లలకైనా గిఫ్ట్ చేయొచ్చు. అండ్ ఎంగేజ్మెంట్ పార్టీస్లో అయితే కంపల్సరీ ఇలాంటివి ఇస్తారు కనుక వాళ్ళకి కూడా బాగుంటాయి. అండ్ మనం ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా నార్మల్గా ఇలా తీసుకెళ్తూ ఉంటాం కదా గిఫ్ట్ ర్యాప్ చేసుకొని, అవన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ వెల్లంకి అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. స్వీట్స్కి కానీ, హాట్స్కి కానీ, పొడిలు అండ్ ఆవకాయకి కావాల్సిన అన్ని లైక్ ఇప్పుడు ఆవపిండి, మెంతిపిండి అలాంటివి కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. అది కూడా నాకు సూపర్ అనిపించింది అనమాట.
నార్మల్గా మనం అన్నీ ఇంట్లో చేసుకోలేము కదా, ఫాస్ట్గా అయిపోతాయి అంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఆవుపిండి మెంతిపిండి తెచ్చేసుకొని మనం హ్యాపీగా పచ్చడి పెట్టేసుకోవడమే. రెడీమేడ్గా అన్నీ దొరికిపోతున్నాయి. ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ అలాంటి వాళ్ళకి కూడా బాగా యూస్ఫుల్ ఉంటుంది. అవును, ఈవెన్ హౌస్ వైఫ్స్కి కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనిపించింది. అందుకే అది కూడా ఒక క్లిప్ యాడ్ చేస్తున్నాను. అండ్ వీళ్ళ దగ్గర స్వీట్స్ కూడా చాలా ట్రెడిషనల్గా చాలా బాగుంటాయి కదండి. వీళ్ళకి almost five to six branches ఉన్నట్టున్నాయండి హైదరాబాద్లో. నేను వెళ్ళింది మాత్రం my home మంగళ దగ్గర ఉన్న కొండాపూర్లో ఉంటుంది, మసీద్ బండ అంటాం కదా, ఆ బ్రాంచ్కి వెళ్ళాను అనమాట. సో నాకైతే చాలా చాలా నచ్చేసింది. యాజ్ యూజువల్ నేను రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర రెగ్యులర్గా అప్పడాలు, స్వీట్స్ అట్లాంటివన్నీ కొంటూ ఉంటాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. And please subscribe to my channel. Thank.